హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఇలా కప్పులైతే తీసేస్తానండి. ప్రతిరోజు పువ్వులు కూడా తీసేసి అన్నీ పక్కకు పెట్టుకుంటానండి. తర్వాత కలుపుకొని ఇంకా మా వారికి 3, 4 రోజులకి ఒక్కసారి పోగు చేసుకుంటామండి పువ్వులన్నీ. ఇంక తీసుకెళ్ళి వాగులో ఏసేస్తారండి. దగ్గరలో ఉంది. ఇలా చక్కగా ఊడ్చుకొని, చల్లుకొని, ముగ్గులు పెట్టుకోవడం. అప్పట్లో ఏంటంటేనండి పల్లెటూర్లలో కానీ, సిటీలలో కానీ మా చిన్నతనంలో ముగ్గులండి ఇలా ఆ వాకిలి చల్లుకొని చక్కగా ముగ్గులు వేసుకుంటారండి. అందరూ కూడా ఇప్పుడు మన తల్లులు కూడా ఆ టైంకి నేను 3 గంటలకు లేస్తున్నానండి. మా అమ్మ 5 గంటలకి, 4 గంటలకే లేచేదండి. క్వార్టర్స్‌లో ఉండేవాళ్ళం మేము. కానీ ఎంత బాగా మా అమ్మ ముగ్గులు వేసుకునేదండి. కానీ నాకొక పని చెప్పేది కాదండి. అస్సలు కూడాను. మెల్లిమెల్లిగా నేనే నేర్చుకున్నాను నా పెళ్ళైన తర్వాత. కానీ ఎక్కువ పనులైతే అసలు ఏమీ చెప్పేది కాదండి. అలాగే నా కూతురిని కూడా ఇలాగే పెంచానండి. కానీ ముగ్గులైతే రావాలండి కంపల్సరీ. మా పాపకొస్తాయండి. కొన్ని కొన్ని చక్కగా ఏస్తదండి. రంగోలీ వేస్తది బానే. ఇంకా అవి వేస్తే చాలు కదండీ. పిల్లలకి ముగ్గులైతే రావాలండి కంపల్సరీ. మనం లేకున్నా ఉన్నా వాళ్ళు కూడా ఇంటి ముందు ముగ్గేయాలి కదండీ. మనం ఎటన్నా ఊరెళ్ళాల్సొస్తది. అప్పుడు మాత్రం వేస్తదండి మా పాప. కానీ నా ముగ్గు గుర్తుపట్టేస్తారండి ఎవరైనా. మా పాప వేస్తే, "అయ్యో! మమ్మీ లేదా?" అని అడుగుతారండి పక్క వాళ్ళెవరైనా కూడా. అలా గుర్తుపట్టేస్తారండి నా ముగ్గుని మాత్రం. నేను మొదట్లో బ్రహ్మముహూర్తం అంటే కూడా నాకు తెలీదండి. ఒక 6, 7 ఏళ్ల క్రితం అయితే నాకస్సలు తెలీదండి. బ్రహ్మముహూర్తంలో లేస్తే మంచిది. అంటే మా అమ్మ తెల్లవారుజామునే లేస్తది కానీ, నేను లేవనండి అలాగా. 6 గంటలకు అలా లేసి చేసుకునేది. 9 వరకు పూజ చేసుకునేది నేను. ప్రతిరోజు పూజ చేసుకునే అలవాటు. కానీ 9 వరకు చేసుకునేది. కానీ మా అమ్మ మాత్రం తెల్లారుజామునే లేచేదండి. మా అమ్మ లేచేదండి. ఈ అలవాటు మా అమ్మ నుంచి నాకొచ్చిందండి. మా అమ్మ చనిపోయిన తర్వాత పూర్తిగా నేను ఇంకా మా అమ్మ అలవాట్లనే ఉంచుకున్నానండి. మా అమ్మ అసలు 2 చూసేది కాదు, 3 చూసేది కాదు టైము. మా అమ్మ లేచి పూజ చేసుకుని ఉంటూ ఉండేదండి. పనులన్నీ చేసుకొని పూజ చేసుకునేదండి. మా వదిన, మా అన్నయ్య వాళ్ళు ఉన్నా కూడా చేసుకునేదండి మా అమ్మ. కానీ నేను కూడా అలాగే ఇంక మా అమ్మ చనిపోయిన తర్వాత మా అమ్మ సంతోషిస్తది. నేను కూడా తెల్లవారుజామునే లేవాలి, పనులు చేసుకోవాలి. అమ్మ ఇలాగే కదా చేసుకుంటుంది. నిజంగా మా అమ్మ పైనుంచి చూసి ఆనందపడుతూ ఉంటదండి. నా బిడ్డయితే తెల్లారుజామునే లేచి చక్కగా ముగ్గులు వేసుకొని పూజలు చేసుకుంటుంది.